నమస్తే, నేను Priya. Welcome to Acharya news. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధితుడు హరికృష్ణను ఆదుకోండి అంటున్న కాంగ్రెస్ లీడర్ తులసిరెడ్డి. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాజంపేటలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, జూన్ నెల ఐదవ తేదీ రాత్రి అన్నమయ్య సామిల్ని కొందరు సామిల్ యజమాని పి హరికృష్ణ శత్రువులు పెట్రోల్ పోసి నిప్పంటించారు. విషయం తెలుసుకున్న హరికృష్ణ వెంటనే ఫైర్ ఆఫీస్కి ఫోన్ చేసి మంటలను ఆర్పేలోగా సామిల్ మొత్తం బూడిదపాలైపోయి మొత్తం రెండు కోట్ల రూపాయల వరకు నష్టం వచ్చింది. రాజంపేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నలభై రెండు రోజులు అవుతున్న టౌన్ సీఐ రాజా సామిల్ను కాల్చిన నిందితులను పట్టుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇప్పటికైనా స్పందించి జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడును నిందితులను పట్టుకుని శిక్షించాలని, అలాగే జిల్లా కలెక్టర్ శ్రీధర్ సామిల్లో నష్టపోయిన హరికృష్ణకు నష్టపరిహారం వచ్చేటట్లు చేసి న్యాయం చేయాలి అని కోరుతున్నారు.
ఏడు సంవత్సరాల నుంచి అన్నమయ్య సామిల్ కోత మిషన్ నేను నడుపుతూ ఉన్నాను. నా పేరు హరికృష్ణ. ఇక్కడ ముప్పై కుటుంబాల వరకు దీనిపైన ఆధారపడి మేమందరం జీవిస్తూ వ్యాపారం చేసుకుంటూ ఉన్నాము. కానీ జూన్ ఐదవ తారీఖు రాత్రి బేస్తవారం పన్నెండు గంటల టైంలో గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది పెట్రోల్ పోసి మొత్తం మిషన్ను దగ్ధం చేశారు. ఇది దీంట్లో కాలిపోయిన మిషన్ సామాగ్రి మరియు టేకు ముద్దలు, ఇంపోర్టెడ్ ముద్దలు, బలాస ముద్దలు మొత్తం రెండు కోట్ల వరకు మొత్తం కాలిపోయినాయి. ఇంతవరకు దీనిపైన విచారణ జరుగుతూనే ఉన్నది, కానీ పూర్తిగా దోషులు ఎవరో తేల్చలేకుండా ఉన్నారు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము ఇరవై నాలుగు గంటలలో దొంగను పట్టుకోవచ్చు. గూగుల్ సెర్చ్ ఉన్నాయి, మొబైల్ మొబైల్ అనాలిసిస్ టైప్లో ఉన్నాయి. ఇన్ని రకాలు ఉన్నా కూడా కానీ ఈ పోలీసు వారు మాకు ఎలాంటి సహాయం చేయటం లేదు.
ప్రభుత్వం సహకరించాలని.
ప్రభుత్వం సహకరించాలా? మన జిల్లా ఎస్పీ గారిని విద్యాసాగర్ నాయుడు దీనిపైన చర్య తీసుకొని దీన్ని కాల్చిన వ్యక్తులను తొందరలో గూగుల్ సెర్చ్ చేసి పట్టుకొని కఠినంగా శిక్షించాలని నా వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.
జూన్ ఐదు జరిగింది.
జూన్ ఐదు బేస్తవారం.
రాజంపేట.
ప్రస్తుతం మనం అన్నమయ్య జిల్లా రాజంపేట టౌన్లో ఉన్నాం. ఇది హరికృష్ణ గారికి సంబంధించి సామిల్, అంటే ఇరవై ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ఒకటి కొత్త మిషన్ ఏర్పాటు చేసుకొని దాదాపు ముప్పై కుటుంబాలు ఆయన ఆధ్వర్యంలో జీవనం సాగిస్తూ ఉన్నారు. అనేక మంది ఇక్కడ ముద్దులు ఇవన్నీ పెడుతుంటారు. దురదృష్టవశాత్తు నెల పన్నెండు రోజుల కిందట అంటే జూన్ ఐదవ తారీఖున ఇక్కడ పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో దాదాపు రెండు కోట్ల రూపాయల నష్టం జరిగింది. నెల పన్నెండు రోజులైంది, ఇప్పటి వరకు దోషులను కనిపెట్టలేదు. ప్రభుత్వం నుండి ఒక్క రెండు పైసలు కూడా ఇంతవరకు ఆర్థిక సాయం అందలేదు. రెండు కోట్ల రూపాయల నష్టం జరిగింది. నెల పన్నెండు రోజులైంది, అటు దోషులను ఐడెంటిఫై చేయలేదు, ఇటు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం లేదు. ఇంతకుముందు భాస్కర్ గారు చెప్పినట్లు ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది, ఆ ఫ్యాక్టరీ వస్తుంది, ఈ ఫ్యాక్టరీ వస్తుందని. ఇలా స్వయం ఉపాధి పథకం వాళ్ళ మీద వాళ్ళు జీవిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి జరిగినప్పుడు ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఏమ ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ యొక్క హరికృష్ణ గారికి మిగతా నష్టపోయిన వారికి ఆర్థిక సహాయం చేయాలి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు ఇప్పుడున్న టెక్నాలజీతో నెల పన్నెండు రోజులైంది కాబట్టి టెక్నాలజీతో కనుక్కోవడం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి దోషులను కనుక్కొని వాళ్ళను శిక్షించాలి, వీరికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి ఈ యొక్క బాధితుల తరపున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.